ముందు మాత్రం కొంచెం చూపించకుండా ఇక్కడ వెళ్ళిపోమిక.
వీరాంజనేయ స్వాముల వారికి, వీరాంజనేయ స్వాముల వారికి.
సేవక,
సేవక, ఇంకా నేను మా అన్నయ్య కొడుతున్నాడు చాలా నన్ను, చెల్లెలు అని చూడకుండా కూడా కొడుతుంది కదా నన్ను.
చాలా బాధలు పెడుతున్నాడు.
చాలా బాధలు పెడుతున్నాడు.
ఈ బాధ
నిందలాక ఇక నేను ఎక్కడన్నా వెళ్ళిపోతాను.
చెప్పేసి నాకు దిక్కు ఎవరు?
అవును కదా మరి.
ఆడోళ్ళు కన్నతల్లితో సమానం. ఇప్పుడు లోకం పాపాలు అయిపోయినాయి ఎక్కువ.
వీరాంజనేయ స్వాముల వారికి.
తక్కువైనాయి, పాపాలు ఎక్కువైనాయి.
అయ్యో నా తల్లి అవనిలో వాచితివమ్మా, మాయమ్మ.
అయ్యో అయ్యయ్యో నా తల్లి అవనిలో వాసితివమ్మా. మాయమ్మ.
అయ్యో నా తల్లి
అవనిలో వాసితివమ్మా. మాయమ్మ.
అయ్యో పాపకర్ముడు పరశురాముడు నన్ను కొట్టెనమ్మా.
మాయమ్మ.
అయ్యో భూమి లోపల నేను ఇక బతకజాలనే అమ్మా, మాయమ్మ.
మాయమ్మ.
అయ్యో నీ వెంట నేనొస్తా, నన్ను తీసుకెళ్ళవే అమ్మా, మాయమ్మ.
అయ్యో నీ వెంటనే
అమ్మ తల్లిదండ్రులు లేని పిల్లలమైతిమే అమ్మా, మాయమ్మ.
లేని పిల్లలమైతిమే అమ్మా, మాయమ్మ.
అమ్మ ధరణి ఎరవు పల్లె పురముల వెలసితివమ్మా, మాయమ్మ.
పల్లి పురముల వెలసితే అమ్మా, మాయమ్మ.
అమ్మ కరుణాదాసుడు నాకు కలలోన కనిపించేనమ్మా, మాయమ్మ. ఆంజనేయ స్వాముల వారికి.
జై.
ఓ సేవక.
ఆ,
కష్ట సుఖాలు ఎవరో తెలియదు.
సేవక, నా అన్నయ్య మాత్రం నన్ను చాలా బాధలు పెట్టాడు.
ఆ,
ఇక నేను బ్రతికిన ప్రయోజనం ఏం లేదు.
ఆ,
ఇక ఎక్కడ పోయి బతుకుతాయి? ఇట్లు ఈ ప్రకారముగా పరశురాముడు మాత్రం చెల్లెలు చూడకుండా మరి చాలా కొట్టినాడు, తిట్టినాడు. ఆ బాధ భరించలేక ఆ యొక్క శరీర గౌరవ ఆ యొక్క దారులు పట్టుకొని పారిపోతుంటా అంటారు. అంతలో ఇక పరశురాముడు వచ్చి ఇక ఏమంటున్నాడు తెలుసుకుందాం. వీరాంజనేయ స్వాముల వారికి మిత్రమా, కదా వచ్చినవా?
ఏయ్, ఆ.
చెల్లెలు మాత్రం చాలా బాధపడుతున్నట్టు వచ్చింది కదా?
కాదయ్యా, చాలా బాధపడుతుంది, కొడుతుంది కదా.
ఆ?
ఆ, చాలా బాధ పెట్టి కొట్టావు కదా.
కదా మరి కొట్టిన తిట్టిన మనం ఓదార్చేది ఇంకా ఎవరు?
ఆ, నువ్వే కదా.
మనమే కదా.
ఆ,
మరి అందుకే చెల్లెలు మాత్రం ఓదార్చాలి మనం.
ఓదార్చు, తీసుకొద్దాం పద.
ఆ. వీరాంజనేయ స్వాముల వారికి,
ఏయ్,
వీరాంజనేయ స్వాముల వారికి. అయ్యో నా ముద్దు చెల్లెలా నీకేల దుఃఖము గౌరీదేవి.
అయ్యో నా ముద్దు చెల్లెలా నీకేల దుఃఖము.
ఆయ్.
అయ్యో నా ముద్దు జల్లెల నీకేల దుఃఖము గౌరీదేవి. అయ్యో నా మాట వినవమ్మ నా ముద్దు జల్లెల గౌరీదేవి.
ఒక దమ్ము ఉంటే ఎగురుతా ఒకసారి.
వీరాంజనేయ స్వాముల వారికి. చెల్లెలా సిరియాలా, ఏదో కోపంతోనూ మరి కోపం వచ్చింది కాబట్టి కొట్టినానమ్మా, ఇటు రావే అమ్మా. చెల్లెలా సిరియాలా, దీనికి మాట బంద్ ఏమి?
బంద్ అలిగిందయ్యా, ఎప్పుడు ఉంది అస్తలేదు కదా.
ఆ?
ఏ అలిగిపోయింది, నువ్వు గతగానే తిడితే అలిగిపోదా మరి? పాపం నువ్వేమో మంచిగా ఎట్లా చూసుకోవాలి ఆడోళ్ళను?
వీరాంజనేయ స్వాముల వారికి.
ఏయ్.
అయ్యో నా చెల్ల వినవమ్మ నా ముద్దు చెల్లెలా గౌరీదేవి.
అయ్యో నా
అయ్యో నా ముద్దు చెల్లెలా
ఏ ఆగు.
అయ్యో నా చెల్ల వినవమ్మ నీకేల దుఃఖం గౌరీదేవి.
మేము మంచిగా ఆదుకున్నాం, మేము మంచిగా పెద్ద చేసుకున్నాం.
వీరాంజనేయ స్వాముల వారికి.
ఏయ్.
అమ్మా చెల్లెలా సిరియాలా, నా పైన నీ కోపం తల్లి, ఏదో కోపంతో కొట్టినాను చెల్లెలా.
ఏమో, మేము చిన్నప్పటి మంచిగా ఆదుకున్నాం, కొట్టాము మళ్ళా తీసుకోపోయి.
మళ్ళీ బతిలాడు. ఆంజనేయ స్వాముల వారికి. అన్నయ్య నాకింకా దిక్కెవరే అన్నగారో. అయ్యో అన్నయ్య నాకింకా మదిలో దిక్కెవరే అన్నగారో. అయ్యో కన్న తల్లి కొరకు కష్టాల పెడతీవే అన్నగారో.
అవునమ్మా.
అయ్యో కన్న తల్లి కొరకు కష్టాల పెడతీవే అన్నగారో. ఆంజనేయ స్వాముల వారికి. అన్నయ్య, నేను అక్కడ వెళ్ళిపోతే మరి ఇక నాకు దిక్కెవరు?
అమ్మా.
మన తల్లి గురించి నన్ను ఎన్నో బాధలు పెట్టినావు కదా మరి.
అవునమ్మా. వీరాంజనేయ స్వాముల వారికి. అయ్యో తల్లి కొరకు నీవు తగ చిన్న బోకమ్మ గౌరీదేవి. అయ్యో తల్లి కొరకు నీవు తగ చిన్న బోకమ్మ గౌరీదేవి. అయ్యో ఎచ్చోటనున్నాను వెతికి తెచ్చినానమ్మ చెల్లివేగా. అయ్యో ఎచ్చోటనున్నాను వెతికి తెచ్చినానమ్మ చెల్లివేగా. ఆంజనేయ స్వాముల వారికి. చెల్లా సిరియాల, తల్లి గురించి మాత్రం ఏం ఎలాంటి బాధపడకు. తల్లి ఎక్కడుందని పట్టుకొస్తానమ్మా. అవును.
వీరాంజనేయ స్వాముల వారికి. చోటలేనుండని బతుకజాలనే అన్నగారు. అయ్యో ఈ చోటనే నుండాలిగా బతకజాలనే అన్నగారు. అయ్యో ఎచ్చటికైనా వెళ్ళి బతికెదనన్న అన్నగారు. అయ్యో ఎచ్చటికైనా వెళ్ళి బతికెదనన్న అన్నగారు.
సేవక.
అన్నా, చెప్పయ్యా.
నా మీద కోపం చేత అలిగిపోతున్న చెల్లెలు.
అవును.
మరి నా కోపం చేత చెల్లెలు కొట్టినాను, తిట్టినాను.
అవును.
దగ్గర కదా, దగ్గరిద్దామని చెప్పేసి నేను ఓదార్స్తున్నాను.
తల్లి కోసమో తన కష్టాలు పెట్టావు కదా.
ఇంకా అలిగిపోతున్నది అంటే, అలిగిపోతున్నది అంటే దానికి ఒక భావన ఉంది. ఈ యొక్క కలియుగంలో కూడా ఇక్కడ రాస్తుంది కాబట్టి అక్కడ జరుగుతుంది.
జరుగుతుంది.
ఏంది, ఆ యొక్క ఆడపిల్లకు మాత్రము ఎలాంటి పుట్టింట్లో చాలా జాలు కలుగుతుంది.
జరుగుతుంది.
ఎందుకంటే అలుగుతారు అక్కడ వాళ్ళు.
అవును.
మనం ఓదార్చాలి, అది మన బాధ్యత.
అవును. అవును.
వీరాంజనేయ స్వాముల వారికి. అయ్యో నన్ను బాసిపోతావా నా ముద్దు చెల్లెల గౌరీదేవి. అయ్యో నన్ను బాసిపోతావా నా ముద్దు చెల్లెల గౌరీదేవి. అయ్యో కన్న తల్లి కొరకు కష్టాల విడతీరి గౌరీదేవి. అయ్యో కన్న తల్లి కొరకు కష్టాల విడతీరి గౌరీదేవి.
ఏ కొట్టకు ఆడలా కొడితే పాపం కాదు. మా అక్కను కొట్టేవు.
కన్న తల్లి కొరకు తగ చిన్న పోకమ్మ గౌరీదేవి.
కొట్టావు మళ్ళా పంపియా నేను మళ్ళా నేను పంపినా పంపియా మా అక్కను కొడితే
అయ్యో కన్న తల్లి కొరకు పెడుతున్న పోకమ్మ గౌరీదేవి.
నువ్వు చిన్నప్పటి ఆడుకుంటావు మా అక్కను.
వీరాంజనేయ స్వాముల వారికి శరళ సిరియాల చూడమ్మ, నా మీద మాత్రం అలిగిపోతుంటే, మరి నన్ను వాళ్ళు బాసిపోతుంటే మరి నాకు ఇంకెవరు దిక్కమ్మా?
అన్నయ్య
నీకు ఎవరు లేరు కదా, వెనక ముందు నీకెవరు లేరు, వెనక ముందు నాకెవరు లేరు. ఆ తల్లి మాత్రం మనం విడిచిపెట్టి ఎక్కడ పారిపోయిందో కదా, మన బాధలో ఉన్నాము. ఎందుకు మన మీద భ్రమ పడుతుంది? ఎందుకు అలుగుతున్నావు?
ఆంజనేయ స్వాముల వారికి తోడబుట్టిన వాడు తొందరపడి
అవునమ్మా.
తోడబుట్టిన వాడు తొందరపడి కొట్టే అన్నగారో. ఎడలేని పాపము నేనేమి చేస్తేనే అన్నగారో. ఎడలేని పాపము నేనేమి చేస్తేనే అన్నగారో. ఆంజనేయ స్వాముల వారికి. అన్నయ్య, మన తల్లి గురించి ఎన్నో విధాల నన్ను బాధ పెట్టినవు, కొట్టినవు, తిట్టినవు.
అమ్మా అవును తల్లి,
ఎక్కడ లేని పాపము నేను ఏం చేసినా నన్ను ఇంతగానం తిట్టినావు, కొట్టినావు కదా మరి.
అవును ఇంత బాధ పెట్టినావు, నేను ఏం పాపం చేస్తున్నావమ్మా?
అవును కదా
వీరాంజనేయ స్వాముల వారికి. అయ్యో అవునమ్మా, నీ మాట అవనిలో నిజమాయే చెల్లిరే.
మన చిన్న మాస్టర్
అయ్యో అవునమ్మా, నీ మాట అవనిలో నిజమాయే చెల్లివే. అయ్యో తల్లి కొరకు నిన్ను కష్టాల విడతీనే చెల్లివే. అయ్యో తల్లి కొరకు నిన్ను సమతిల్ల విడతీనే చెల్లివే. అయ్యో కావమ్మ నిన్ను కడపుల తల పెడదు చెల్లివే.
అన్నయ్య.
వీరాంజనేయ స్వాముల వారికి చెల్లా సిరియాల, నీవన్న మాట నిజమే తల్లి. ఆ యొక్క తోడబుట్టిన చూడకుండా కూడా కొట్టినాను, తిట్టినాను, నన్ను బాధ పెట్టినానమ్మా. నా తప్పులు క్షమించి నన్ను కాపాడు తల్లి. నీ కడుపులో తలపెడుతున్నానమ్మా.
వీరాంజనేయ స్వాముల వారికి. మన తల్లి గురించి మరి ఎన్నో
అవును తల్లి, అవునమ్మా.
అన్నగారా. అయ్యో మన తల్లి గురించి మరి ఎన్నో అంటివే అన్నగారా. అయ్యో మనసు కొద్ది నచ్చి మాటలంటివి నన్ను అన్నగారా. వీరాంజనేయ స్వాముల వారికి. మన తల్లి గురించి నన్ను ఎన్నో కొట్టినావు.
అవునమ్మా.
నీ మనసుకు ఎటు దోస్తే అటు నన్ను మాటలు అన్నావు.
అవునన్నాను.
ఇక నేను ఇక్కడ ఉండనన్నా, ఎక్కడన్నా పోయి
చూడమ్మా, నీకు నేను, నాకు నువ్వు కదా. ఏదో కోపం వచ్చి నేను తిట్టినాను, తిట్టినాను. ఏది నువ్వు అన్నమాట నిజమే. వీరాంజనేయ స్వాముల వారికి. అయ్యో చింత జయ కమ్మ సిరియాల గౌరమ్మ చెల్లిరే. అమ్మ చింత జయ కమ్మ సిరియాల గౌరమ్మ చెల్లిరే. అయ్యో అంత మరిచి నీవు ఇంతలయుండవే చెల్లిరే. అంత మరచి నీవు, అయ్యో అంత మరచి నీవు ఇంతలయుండవే చెల్లిరే. వీరాంజనేయ స్వాముల వారికి. చెల్లా సిరియాల, నీవన్నమాట నిజమే.
అన్నయ్య.
నీ మనసు పాత్ర చింత చేయకు. నేనున్నాను. ఆ తల్లి ఎక్కడున్నా నేను పట్టుకొస్తానమ్మా.
ఎట్లా అంటున్నావా?
అవును తల్లి.
వీరాంజనేయ స్వాముల వారికి. ధరణి పల్లి దాముని కృపచేత అన్నగారో. అయ్యో ధరణి పల్లి దాముని కృపచేత అన్నగారో. అయ్యో జరుగునై చోట సంతోషముగా ఇందు అన్నగారో.
అయ్యో సరగుణ ఈ చోట సంతోషముగా ఇందు అన్నగారు. ఆంజనేయ స్వాముల వారికి. ఓ అన్నయ్య.
ఏమిటమ్మా?
ఇక నువ్వు ఇంత బతిమలాడుతున్నావు కదా మరి.
అవునమ్మా.
సరే మరి, ఇక అది విధంగానే ఇక్కడ నేను సంతోషంగా ఉంటాను కదా.
ఆ ఎర్రబులో నివసించిన యొక్క భగవంతుడు మనల్ని కాపాడతాడు. నేను నీవు చెప్పినట్టుగా అంతఃపురంలో ఉంటానంటున్నావా?
ఉంటాను కదా మరి.
సరే తల్లి, ఇక నీవు అంతఃపురానికి వెళ్ళండి. నేను తల్లి ఎక్కడ నేను పట్టుకొస్తాను, బాధపడకమ్మా.
పోయిరా అన్న మరి.
ఈ ప్రకారముగా ఆ యొక్క శ్రీల గౌరమ్మను ఆ పరశురాముడు కొట్టి తిట్టి మళ్ళీ కాలు మ్రొక్కి ఓదార్చి మరి అంతఃపురం పంపాడు. మరి ఆ యొక్క పరశురాముడు తల్లి గురించి వెళ్ళాలి. వెళ్ళాలంటే తల్లి ఏమన్నా దగ్గర పరశురాముడిని, ఒరే నన్ను కొట్టిన చేతులకు ఉప్పులమై మరువనని చెప్పేసి శపించినది. నేను ఇక నా చెయ్యి విరిగి సమయం ఆసన్నమైంది, చూద్దాం. వీరాంజనేయ స్వాముల వారికి.